అనుకుంటూనే ఉన్నా ఇట్లానే జరిగిద్దని, అది అట్లానే జరిగింది. అది ఎన్నిసార్లు జరిగింది నాకు అసలు సిగ్గే లేదనమాట. ఏం చేయమంటారు, ఎట్లా మార్చుకోమంటారు, మీరే కామెంట్ చేయండి. ఏమైందక్క ముందు ఆ విషయం చెప్పు, తర్వాత నువ్వేం చేయాలో మేము చెప్తాం అంటారేమో. మీలో ఎంతమందికి ఫోన్ మాట్లాడుతూ పని చేసే అలవాటు ఉంది?
మీలో
నాకు ఏదైనా పని చేయాలంటే ముందు ఫోన్లు కొట్టేస్తాను అనమాట ఎవరికో ఒకరికి, వాళ్ళతో మాట్లాడుతూ పని చేస్తాను, అప్పుడే నాకు చేసినట్టు తృప్తిగా ఉంటది అనమాట. అంటే ఈ వీడియో తీసే టైంకే మా ఫ్రెండ్ ఎప్పటికో ఎన్ని సంవత్సరాలుగా ఫోన్ చేసింది అనమాట. దాంతో మాట్లాడుతూ మాట్లాడుతూ నేను చేద్దాం అనుకున్న ఒక రెసిపీ మాత్రం ఇంకో రెసిపీ లాగా అయిపోయింది.
అని
అమ్మకి హడావుడి హడావుడిగా మార్నింగ్ లంచ్ బాక్స్ లో కానీ పప్పుచారు చేశాను. ఉత్తి పప్పుచారు అంటే నాకు అసలు గొంతు దిగదనమాట, దానికి అప్పడాలో ఏదో ఒకటి ఉండాలి.
సరే
ఏం చేద్దాం అని ఆలోచించే లోపు ఫ్రిడ్జ్ లో ఈ చికెన్ కనిపించింది అనమాట. వారు ఎప్పుడైనా చికెనే కాదు ఏ నాన్ వెజ్ కర్రీస్ తెచ్చినా హాఫే వండుతాను, ఇంకా హాఫ్ మాత్రం పక్కకు తీసి ఫ్రిడ్జ్ లో పెడతాను, తర్వాత వండుకుందాంలే అన్నట్టు.
మాట సరే
లే అప్పడాలు ఎందుకులే, చికెన్ ఉంది కదా చికెన్ ఫ్రై చేసుకుందాం, పప్పుచారులోకి భలే ఉంటుంది కదా కాంబినేషన్ అన్నట్టు స్టార్ట్ చేశాను అనమాట.
దాంతో
మాట్లాడుతూ మాట్లాడుతూ ఏం చేద్దాం అనుకున్నానో కూడా మర్చిపోయి చికెన్ పులుసు అయితే పెట్టేశాను. మీరు ఎవరికైనా ఇట్లా జరిగిందో లేదో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి.